నమస్తే బాత్రూమ్ ఎలాంటిదైనా సరేనండి ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరే ఐదు నిమిషాలలో మనము బాత్రూమ్ని సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోవచ్చు ఎటువంటి కెమికల్స్ని కూడా యూస్ చేయాల్సిన పని లేదండి ఇక్కడ చూసారు కదండి బాత్రూంలో తెల్ల మరకలు కానీ నల్ల మరకలు గారపట్టిన మరకలు ఏవైనా సరేనండి టైల్స్కి అయితే ఇలా హాట్ వాటర్ పడి తెల్లగా తయారయ్యాయి బాత్రూమ్ డోర్ పైన కూడా ఇలా తెల్లటి మరకలు అనేవి టైల్స్ పైన కూడా ఇలా ఎక్కువగా ఉన్నాయి కదండీ వాటిని సింపుల్గా వేడి నీటిలో మనము కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి నీట్గా తయారవుతాయి ఒక బౌలో ముందుగానే నేను కొన్ని వాటర్ని వేసి బాగా వేడి చేశానండి దీంట్లో వంట సోడా ఉంటుంది కదండి ఒక టీ స్పూన్ వరకు మాత్రం వేసుకోండి ఒక నిమ్మకాయని బాగా రసం ఉన్న నిమ్మకాయని తీసుకున్నానండి దాన్ని ఆఫ్గా కట్ చేసి ఇలా నిమ్మకాయలో ఉండే రసం మొత్తానికి కూడా ఈ హాట్ వాటర్లో వేసేయండి నిమ్మకాయ రసం తక్కువగా ఉంటే రెండు నిమ్మకాయలను యూస్ చేయాలండి వంట సోడాతో పాటు నిమ్మకాయ రసాన్ని అలాగే టీ పౌడర్ ఉంటుంది కదండి మీరు ఇంట్లో ఏదైతే టీకి వాడతారో నేనైతే ఇక్కడ జెమ్ని టీ పౌడర్ని వాడుతున్నానండి అది కూడా ఒక్క స్పూన్ మాత్రం వేసుకోండి క్లీనింగ్ ప్రాసెస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి మనము బాత్రూమ్ డోర్ ఉంది కదా క్లీన్ చేయటంలో ఇదైతే బాగా పనిచేస్తుందండి దీంతోపాటు వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి ఏదైనా పర్వాలేదండి ఏరియల్ కానీ సర్ఫెక్సలు కానీ మీరు ఏ లిక్విడ్ని యూజ్ చేస్తారో దాన్ని మాత్రం ఒక టూ త్రీ టీ స్పూన్స్ వరకు వేయాలి చూడండి ఇవన్నీ కూడా మన ఇంట్లో అవైలబుల్గానే ఉంటాయి కదా ఇవన్నీ వేసిన తర్వాత ఒక టీ వడ పోసే జాలి ద్వారా ఈ దాంట్లో టీ పౌడర్ని కానీ నిమ్మకాయలను కానీ సపరేట్ చేయండి కావాలంటే మీరు స్టవ్ పైన ఇలా గిన్నెలో వాటర్ వేసి వీటన్నిటినీ వేసి కూడా మరిగించుకోవచ్చండి నేనైతే ఇలా ముందుగా వాటర్ని మరిగించిన తర్వాత వేసేసాను ఈ క్లీనింగ్ ప్రాసెస్లో మీరు బ్రష్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది యూజ్ చేయచ్చండి కానీ నేనైతే ఇక్కడ వైపర్ స్టిక్ చిన్నది యూజ్ చేస్తున్నాను దీనికి ఇలా స్టీల్ స్క్రబ్బర్ని పెట్టేసి రెండు వైపులా రబ్బర్ బ్యాండ్ని వేసేస్తున్నాను ఇక్కడ తెల్లటి మరకలు అనేవి ఎక్కువగా ఉన్నాయండి అవి ఎంత క్లీన్ చేసినా సరిగా పోవటం లేదు మళ్ళీ అవే రిపీట్గా అవుతున్నాయి కదా ఇలా స్క్రబ్బర్తో ఎక్కడైతే తెల్లటి మరకలు ఎక్కువగా ఉన్నాయో ఆ ప్లేస్లో మాత్రమే నేను ఈ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటాను ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన ఈ వాటర్ అంతా కూడా బాత్రూంలో ఎక్కడైతే మరకలు ఎక్కువగా ఉన్నాయో ఆ ప్లేస్లో అన్నిట్లో కూడా ఈ ప్రతి మూలాల్లో కూడా మనము ఈ వాటర్ని చల్లుకోవాలి టైల్స్ పైన బాత్రూమ్ పైన వాష్రూమ్ డోర్ పైన అలాగే మీరు ట్యాబ్స్ పైన బాక్స్ పైన ప్రతి ఒక్కటి ఉంటుంది కదండి పైన కూడా ఈ వాటర్ని వేసి మీరు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి ఒకవేళ టైం ఎక్కువగా లేకపోతే ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చినా సరిపోతుంది ఎందుకంటే ఈ మరకలు అనేవి చాలా త్వరగా క్లీన్ అవ్వటానికి మనకి చాలా సులభంగా ఉంటుందండి ఇలా పూర్తిగా మెత్తబడిన తర్వాతనే క్లీన్ చేసుకోవాలి బాత్రూమ్ని క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేయాల్సిన పని లేదండి ఇక్కడ టాప్స్ చూసారు కదండి మా వాటర్ మరకలు సోప్ మరకలు పడి తెల్లగా తయారయ్యాయి కదా వీటిపైన కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేయండి బాత్రూమ్ టైల్స్ పైన అయితే మీకు ఇంతకు ముందు చూపించాను కదండి తెల్లటి మరకలు అనేవి ఎక్కువగా తయారయ్యాయి కదా ఇలా స్క్రబ్బర్తో మాత్రమే క్లీన్ చేసుకుంటున్నానండి మీకు మరకలు అనేవి ఎక్కువగా లేకపోతే బ్రష్తో అయినా క్లీన్ చేసుకోవచ్చు ఇలా తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి మరకలు అనేవి చాలా ఈజీగా తొలగిపోతాయి వాష్రూమ్ లో కూడా తెల్లటి మరకలు అనేవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఇలా వైపర్ స్టిక్కి స్క్రబ్బర్ని పెట్టేసి ఈజీగా క్లీన్ చేసుకుంటున్నానండి మనము మామూలుగా చేతు క్లీన్ అనుకోండి మన చేతులనేవి పెడతాయి కదా ఇలా వైపర్ స్టిక్కి పెట్టేసామనుకోండి మనకి పట్టుకోవడానికి చాలా విలుగా ఉంటుంది ఐదు ఐదు నిమిషాలలో మనము టైల్స్ మొత్తానికి కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఎక్కువ పని అనేది అసలుకి అనిపించదండి బ్రష్ కంటే కూడా నాకైతే ఇదే చాలా ఈజీగా అనిపించింది ముందైతే నేను బాత్రూమ్ మొత్తానికి కూడా ఈ వైపర్ స్టిక్ తోటే క్లీన్ చేసుకున్నానండి ఎందుకంటే మనము పదే పదే రుద్దాల్సిన పని ఉండదు ఒక్కసారి ఇలా అనుకోండి చాలా ఈజీగానే క్లీన్ అవుతుంది బ్రష్ని యూజ్ చేసాం అనుకోండి ఒక టూ త్రీ టైమ్స్ పాటు కూడా రుద్దాల్సిన పని అనేది ఉంటుంది చాలామంది నాకు కామెంట్ ఏమైనా పెట్టారంటే అంటే స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటే గీతలు అనేవి ఏర్పడతాయి అని పెట్టారండి అసలుకి నాకైతే ఎప్పుడు కూడా ఇలాంటి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నప్పుడు టైల్స్ పైన అయితే గీతలు అనేవి ఏర్పడలేవండి ఒకవేళ మీకు గీతలు అనేవి ఏర్పడుతాయి అనిపిస్తే ఇలా మామూలుగా బ్రష్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు కావచ్చు ఒక బ్రష్తో అయితే ఒక రెండు మూడు సార్లు బాగా రుద్దేశం అనుకోండి ఆ తెల్లటి మరకలు అనేవి తొలగిపోతాయి చూశారు కదండి బాత్రూమ్ మొత్తాన్ని కూడా ఇలా స్క్రబ్బర్తో కానీ బ్రష్తో కానీ రుద్దేసేయండి ఇలా రుద్దేశం అనుకోండి మీకు ఎక్కడ కూడా ఒక మరక కూడా కనిపించేదండి నేనైతే బాత్రూంలో ప్రతి మూల కూడా స్క్రబ్బర్ తోటే క్లీన్ చేసుకున్నాను దీంతో పాటు ట్యాప్స్ ఉంటాయి కదండి ట్యాప్స్ పైన కూడా సోప్ మరకలు వాటర్ మరకలు పడి తెల్లగా తయారవుతాయి కదా ఏ మామూలు స్క్రబ్బర్నే యూస్ చేస్తున్నానండి నేను స్టీల్ స్క్రబ్బర్ని కాకుండా ఇలా మామూలు స్క్రబ్బర్ తోటే ఈ ట్యాప్స్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి తర్వాత ఆ ట్యాప్ పైన వాటర్ వేసి చూడండి మీకు సోప్ మరకలు తెల్లటి మరకలు అనేవి ఒక్కటి కూడా కనిపించదండి మళ్ళీ కొత్త దాన్నిలా షైనింగ్లోకి వస్తాయి పాటు మీరు బాత్రూంలో ఉండే సోప్ బాక్స్ని కానీ ప్రతి ఒక్క దాన్ని కూడా దీంతోటే క్లీన్ చేసుకోండి వీడియో లెంతి అవుతుందని ఆ క్లిప్ని ని బాత్రూమ్ని ని మాత్రం నేను ఇదే లిక్విడ్తో పూర్తిగా క్లీన్ చేసుకున్నాను ఇప్పుడు ఫ్లెష్నిది ఆన్ చేసి మనము బాత్రూమ్ మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాం కదండి ఇలా వాటర్తో వేసామనుకోండి మనకి బాత్రూమ్ టైల్స్ కానీ బాత్రూమ్ కానీ ఎలాంటిదైనా సరేనండి ప్రతి మూలో కూడా తలతలా మెరిసిపోతుంది మీకు అద్దంలా కనిపిస్తుందండి ప్రతి ఒక్కటి కూడా క్లీన్ చేసినాక చూడండి ఎక్కడ కూడా ఒక్క తెల్లటి మరక కానీ నల్లటి మరకలు కానీ గారపడిన మరకలు అనేవి కనిపించవండి ఒకప్పుడు చాలామంది ఇలా తోటే క్లీన్ చేసుకునేవారండి ఇప్పుడంటే అనేక రకాల లిక్విడ్లు వచ్చాయి కానీ పాతకాల పద్ధతిలో ఇలా లిక్విడ్ల కంటే మనము నిమ్మకాయ రసంతో క్లీన్ చేసుకున్నారనుకోండి గారపడిన మరకలు కానీ తెల్లటి మరకలు అనేవి తొలగిపోతాయి ఇలా వాష్రూమ్ మొత్తాన్ని కూడా వాటర్తో క్లీన్ చేసుకున్నాక మీకు బాత్రూమ్ మొత్తం కూడా మంచి వాసనతో పాటు నీట్గా కనబడుతుంది బాత్రూమ్ ఆరైన తర్వాత కూడా మీకు ఈ తెల్లటి మరకలు కనిపిస్తాయని చాలామంది కామెంట్ పెట్టారండి నేనైతే ఇక్కడ స్టీల్ స్క్రబ్బర్తో బాగా రుద్దేశాను కాబట్టి నాకైతే ఆరిన తర్వాత కూడా ఒక్క మరక కూడా కనిపించలేదండి మామూలుగా మనము బ్రష్తో రుద్దేశామనుకోండి ఆ తెల్లటి మరకలు అనేవి అంత ఈజీగా వెళ్ళిపోవండి మీరు కావాలంటే ఎక్కడైతే తెల్లటి మరకలు ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోండి తర్వాత మీరు మామూలు బ్రష్తో క్లీన్ చేసుకున్నా కూడా మీకు ఎక్కడ మరకలు అనేవి కనిపించవు వాటర్ వేసిన తర్వాత చూడండి మీకు ఎంత నీట్గా క్లియర్గా కనబడుతుందండి బాత్రూంలో ఒక్క మరక కూడా అస్సలకే కనిపించలేదండి ప్రతి మూల కూడా మీకు నీట్గా ఉంటుంది ఇంతకు ముందు టైల్స్ పైన కూడా తెల్లటి మరకలు ఎక్కువగా ఉన్నాయి కదండి అవి కూడా మీకు ఒక్క మరక కూడా కనిపించదు వాష్రూమ్ డోర్ పైన కూడా మరకలు ఉన్నాయి కదా దాన్ని మాత్రం స్టీల్ స్క్రబ్బర్తో అనుకోండి దానికి ఉండే పెయింట్ అనేది పోతుంది కాబట్టి మామూలుగా స్పాంజ్ స్క్రబ్బర్ కానీ గిన్నెలు తోమే స్క్రబ్బర్ ఉంటుంది కదా దాంతో మాత్రమే క్లీన్ చేసుకోవాలి చూడండి టైల్స్ పైన ఉండే తెల్లటి మరకలు అనేవి పూర్తిగా వెళ్ళిపోయాయి అలాగే బాత్రూమ్ కూడా నీట్గా క్లీన్గా కనబడుతుందండి ఒక్క మరక కూడా కనిపించదండి మీరు ఆరిన తర్వాత కూడా నీట్గానే ఉంటుంది ఎక్కువగా రుద్దాల్సిన పని లేకుండా ఇలా వైపర్ స్టిక్కి స్క్రబ్బర్ పెట్టేసి బాత్రూమ్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి చూసారు కదండి దాంట్లో ప్రతిబింబం కూడా ఇలా నీట్గా కనబడుతుంది ఇంతకుముందు బాత్రూమ్కి ఈ బాత్రూమ్కి తేడా చూసారు కదండి ఎలాంటి బాత్రూమ్ అయినా సరేనండి సింపుల్గా ఎక్కువ శ్రమ పడకుండా ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఇలా హాట్ వాటర్లో నిమ్మకాయ రసము వంట సోడా వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ కొద్దిగా టీ పౌడర్ను వేసి క్లీన్ చేసుకున్నారనుకోండి ప్రతిదీ కూడా బాత్రూంలో నీట్గా క్లీన్గా కనబడుతుంది అంతేకాకుండా ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదండి నేను ఇంతకుముందు వీడియోలో ఫ్లెష్ ట్యాంక్లో సోప్ని వాటర్ బాటిల్లో వేసి ఆ వీడియోను కూడా షేర్ చేశానండి ఇంతకుముందు దాంట్లో ఇలా వాటర్ని బాటిల్ని పెట్టేసామనుకోండి ఫ్లెష్ని ఎప్పుడు ఆన్ చేసినా కూడా బాత్రూంలో ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా వాష్రూమ్ అనేది దాని అదే క్లీన్ అవుతుంది ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి మరొక పద్ధతి వాష్రూమ్ అనేది ఎంత జిడ్డు పట్టినా తెల్లటి మరకలు కానీ నల్లటి మరకలు ఏ మరకలైనా సరేనండి ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి మా వాష్రూమ్ అనేది ఇలా తెల్లగా గారపట్టిన మరకలు అనేవి ఎక్కువగా ఉన్నాయి మనము ఎటువంటి కెమికల్స్ని వాడకుండా ఇంట్లోనే పైసా ఖర్చు లేకుండా ఈ బాత్రూమ్ని ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు వాష్ బేసిన్ని డోర్ని సింక్ను సోప్ బాక్స్ని అన్నిటినీ కూడా మనము ఒకే లిక్విడ్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి బాత్రూమ్ అనేది నీట్గా కొత్త దానిలా మెరిసిపోతుంది ప్రతి మూల కూడా మళ్ళీ ఎప్పటి మాదిరిగా కనిపిస్తుందండి ఈ మరకలు అనేవి అస్సలకే కనిపించవు వెస్ట్రన్ కానీ ఇండియన్ కానీ ఎలాంటి టైలెట్ అయినా సరేనండి గారపట్టిన మరకలనేవి మరకలు అనేవి ఇట్టే తొలగిపోతాయి దీనికోసం నేను ముందుగా నాలుగైదు నిమ్మకాయలను తీసుకోవాలండి అవి కూడా కులిపోయినవైనా సరేనండి వేస్ట్ అని పడేసాం కానీ వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు ఇక్కడ రెండు నిమ్మకాయలు అనేవి పాడైపోయాయి వాటిని తీసుకున్నాను మిగతా వాటిని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి ఈ నిమ్మకాయల్లోకే మీరు డైరెక్ట్గా బేకింగ్ సోడా లేదా వంట సోడా అంటారు కదండి దానికి కూడా ఒక స్పూన్ వరకు వేసేయండి చిల్లీ వెనగర్ కానీ వైట్ వెనిగర్ ఉంటుంది కదా ఏ వెనగర్ అయినా పర్వాలేదండి ఈ నిమ్మకాయల పైన కొద్దిగా వేసేయండి ఇలా అయినా వేసుకోవచ్చు లేదా హాట్ వాటర్లో కూడా వీటన్నిటిని కలిపేసేయండి గిన్నెలో వాటర్ని సగం వరకు తీసుకున్నాక స్టవ్ ఆన్ చేసేసి ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా వాటర్ని మరగనివ్వండి కట్ చేసుకున్న నిమ్మకాయలన్నింటినీ కూడా ఈ హాట్ వాటర్లో వేసేసి కొద్దిసేపు ఈ నిమ్మకాయలు అనేవి మెత్తబడేంత వరకు కూడా వేడి చేయాలండి అప్పుడే దాంట్లో ఉండే రసం అనేది ఈ వాటర్లోకి వచ్చేస్తుంది వన్ టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పును కూడా వేసుకోవాలి ఈ హాట్ వాటర్ కొద్దిగా మరుగుతున్నప్పుడు సర్ఫ్ ఎక్సెల్ పౌడర్ని కానీ వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ని కానీ కొద్దిగా వేయండి ముందే వేసుకున్నాం అనుకోండి ఈ వాటర్ అనేవి త్వరగా పొంగుతాయి తర్వాత స్టవ్ని కూడా క్లీన్ చేయాల్సిన పని ఏర్పడుతుంది కదా లాస్ట్లోనే మనము పౌడర్ని కానీ లిక్విడ్ని కానీ వేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటన్నిటిని కలిపినప్పుడు రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు కూడా వేడి చేయాలి తర్వాతనే మనము స్టవ్ కూడా ఆఫ్ చేసుకోండి ఇలా చేయటం వలనే నిమ్మకాయలో ఉండే రసం అంతా కూడా ఈజీగా వచ్చేసిందండి మనం క్లీన్ చేయడం కూడా చాలా సులభం అవుతుంది చూసారు కదండి తర్వాతనే మనం స్టవ్ను ఆఫ్ చేసుకున్నాక కొద్దిగా చల్లారిన తర్వాత టీ వడపోసే జాలి ద్వారా బకెట్లోకి సపరేట్ చేసుకోండి వీటిలో ఉండే నిమ్మకాయలను అలాగే ఉంచేసి కొన్ని చల్లని వాటర్ని వేసి ఆ నిమ్మకాయలో ఉండే రసానంతా తీసామనుకోండి మరికొద్దిగా లిక్విడ్ అనేది వస్తుంది ఇలా కాకుండా చిన్న చిన్నగా నిమ్మకాయలను కట్ చేసి మిక్సీ కూడా పట్టుకోవచ్చండి అప్పుడు పేస్ట్ వస్తుంది కదా దాన్ని డైరెక్ట్ గా వాటర్లో కలిపి లేదా ఇలా టీ జాలి ద్వారా సపరేట్ చేసి వాష్రూమ్లో లో చల్లినా కూడా మరకలు అనేవి ఈజీగానే తొలగిపోతాయి వేడిగా ఉన్నప్పుడే ఈ వాటర్ని వాష్రూమ్లో లో మొత్తం కూడా చల్లాలి టైల్స్ పైన కానీ వాష్రూమ్లో కానీ సింకులో సోబాక్స్ పైన ట్యాప్స్ పైన వాష్రూమ్ డోర్ పైన ఇలా అన్నిటిపైన కూడా ఒకేసారి ఈ వాటర్తో చల్లేసామనుకోండి ఒక ఐదు నిమిషాల పాటు చల్లిన తర్వాత రెస్ట్ ఇవ్వండి దీనివల్ల మనము ప్రతిసారి రుద్ది రుద్ది కడగాల్సిన పని కూడా ఉండదండి ఎందుకంటే వాష్రూమ్ అనేది ఈ వాటర్కి కొద్దిగా మెత్తపడతాయి కాబట్టి ఆ మరకలు అనేవి చాలా ఈజీగానే తొలగిపోతాయి నేనైతే ప్రతి మూలాల కూడా ఈ వాటర్ని చల్లానండి ట్యాప్స్ కూడా సోప్ మరకలు వాటర్ మరకలు పడి తెల్లగా తయారవుతాయి కదండీ దాన్ని కూడా కొద్దిగా తడిపేసి ఐదు నిమిషాల తర్వాత నేను ఇక్కడ వైపర్ స్టిక్ని తీసుకొని వాష్రూమ్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకుంటున్నాను మీరు చీపురు కట్టను బ్రష్ని యూజ్ చేయటం కంటే వైపర్ స్టిక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి అంతేకాకుండా క్లీన్ చేయడం కూడా చాలా సులభం అవుతుంది నాకైతే ఎక్కువగా అని కూడా అనిపించదు ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి ఈ ఒక్క వైపర్ స్టిక్తో ఈజీగానే క్లీన్ చేసుకోవచ్చు ఏజ్ ఎక్కువగా ఉన్నవాళ్ళు క్లీన్ చేసుకునేటప్పుడు బ్యాక్ పెయిన్ లాంటివి వస్తాయి కదండి అలాంటి వారికైతే ఇలా నిలబడే మనము వైపర్ స్టిక్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ప్రతి మూల కూడా నీట్గా క్లీన్ అవుతుందండి ఈ చీపురు కంట కంటే కూడా ఈ వైపర్ స్టిక్కే చాలా బాగా యూజ్ అవుతుంది వాష్రూమ్ టైల్స్ ని కూడా నేను ఈ వైపర్ స్టిక్ తోటే క్లీన్ చేసుకుంటున్నాను ఇప్పుడంటే వాష్రూమ్ ని క్లీన్ చేయడానికి చాలా రకాల పద్ధతులు వచ్చాయి కానీ ఇదైతే ఒకప్పటి కాలం నాటి పద్ధతి అండి అప్పుడైతే హార్పిక్ బ్లీచింగ్ పౌడర్ యాసిడ్ లాంటి కెమికల్స్ ని యూజ్ చేయలేరు కదండి అలాంటప్పుడు ఇలాంటి నిమ్మకాయలను హాట్ వాటర్ లో వేసి వాష్రూమ్ ని క్లీన్ చేసేవారు వాష్రూమ్ డోర్ ని మనము స్క్రబ్బర్ తో క్లీన్ చేసామనుకోండి దానికి ఉండే పెయింట్ అనేది పోతుంది కదా మామూలుగా స్పాంజ్ స్క్రబ్బర్తో కానీ లేదా ఇలాంటి వైపర్ స్టిక్తో మనము ఒకేసారి క్లీన్ చేసామనుకోండి నీట్గా అవుతుంది ఇలా వాష్రూమ్ మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాక బాత్రూమ్ని మాత్రం మనము బ్రష్తోటే క్లీన్ చేసుకోవాలి కదండి వైపర్ స్టిక్తో క్లీన్ చేసుకోలేం కాబట్టి బ్రష్తో ఇలా కొద్దిగా వాటర్ని ముందుగా వేసి నీట్గా క్లీన్ చేసుకోండి ఎంత గారపట్టిన మరకలైనా సరేనండి ఈజీగా తొలగిపోతాయి మనం ఖచ్చితంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ వాటర్ని వేసి అలాగే ఉంచిన తర్వాతనే క్లీన్ చేసుకోవాలి బాత్రూమ్ని రుద్దేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు చూడండి వాష్రూమ్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకున్నాక మీకు గారపట్టిన మరకలు కానీ తెల్ల మరకలు కానీ నల్ల మరకలు కానీ ఎల్లో మరకలు అనేవి మీకు అస్సలకే కనిపించవు మనం బాత్రూమ్ని క్లీన్ చేసుకున్నప్పుడు నురుగా అస్సలకే రాదండి కానీ దానికి ఉండే మరకలు అనేవి ఈజీగా తొలగిపోతాయి మీకు వాటర్తో క్లీన్ చేస్తున్నప్పుడు చూడండి అక్కడ మురికి అనేది మీకు వాటర్లో కనిపిస్తుంది బాత్రూమ్ని క్లీన్ చేసుకోవాలంటే బ్రష్తో రుద్ది రుద్ది కడగాల్సిన పని లేదండి ఇలా కొద్దిగా రాస్తే చాలు దానికి ఉండే మురికి అనేది తొలగిపోతుంది మీకు ఈజీగా మరకలు అనేవి కూడా పోతాయండి వాష్రూమ్ కూడా ఎప్పటి మాదిరిగా నీట్గా కనిపిస్తుంది అంతేకాకుండా ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా అసలుకే రాదు బాత్రూమ్ని క్లీన్ చేసుకునేటప్పుడే వాష్ బేసన్ని కూడా స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలండి దీంతో సోప్ సో బాక్స్ని అలాగే ని కూడా క్లీన్ చేసుకున్నాం అనుకోండి వాష్రూమ్ మొత్తం కూడా చాలా నీట్గా ఉంటుంది ప్రతిదీ చూపించాను అనుకోండి వీడియో లెంత్ అవుతుంది కదా ముఖ్యమైన వాటిని మాత్రమే ఇలా క్లీన్ చేసి చూపిస్తున్నాను నేనైతే ఇక్కడ స్టూల్ని కూడా ఇదే పద్ధతిలో క్లీన్ చేసుకున్నానండి సో బాక్స్ని అన్నిటిని చెప్పాను కదండి అందుకొరికే ప్రతిదీ చూపించడం లేదు ఇలా వాటర్తో క్లీన్ చేసుకున్నాక చూడండి అన్ని కొత్త దానిలా నీట్గా కనబడతాయి ట్యాప్ అయి ఉండే సోప్ మరకలు వాటర్ మార్కలు కూడా తొలగిపోతాయి చూడండి బాత్రూమ్ కూడా నీట్గా లోపట హెల్లో మార్కలు కానీ గారపట మార్కలు అనేవి అస్సలకే కనిపించడం లేదు కదా సింపుల్ ప్రాసెస్లో రూపాయి ఖర్చు లేకుండా వాష్రూమ్ మొత్తాన్ని కూడా ఇలా నీట్గా మెరిసే మాదిరిగా క్లీన్ చేసుకోవచ్చు ఇంతకుముందు చూసారు కదండి వాష్రూమ్ టైల్స్కి తెల్లటి మరకలు ఉన్నాయి కదా ఆ మరకలు అనేవి మీకు అస్సలకే కనిపించవు వాష్రూమ్ డోర్ని కూడా చూసారు కదండి ఎంత గారపట్టిన మరకలైనా సరేనండి ప్రతిదీ క్లీన్ చేసుకోవడానికి ఈ లిక్విడ్ అనేది యూజ్ అవుతుంది చూసారు కదండీ వాష్రూమ్ టైల్స్ అనేవి ఎంత నీట్గా క్లీన్గా అద్దంలో మెరిసిపోతలేవండి మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ఈ లిక్విడ్తో ఒక్కసారి ట్రై చేయండి దీనికి డబ్బులు కూడా ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన పని లేదండి పైసా ఖర్చు పెట్టకుండా కుళ్ళిపోయిన నిమ్మకాయలతోటే ఈ లిక్విడ్ ని ప్రిపేర్ చేసుకున్నాం కదా అప్పుడు వాష్రూమ్ కూడా చాలా నీట్గా కనబడుతుంది ఇక్కడ మొత్తం క్లీన్ చేసుకున్నాక మీకు మరొకసారి వాష్రూమ్ని చూపిస్తున్నాను చూడండి నేనైతే ఇక్కడ రుద్ది రుద్ది కడగాల్సిన పని కూడా లేదని చెప్పాను కదండి ఒక వైపర్ తో మామూలుగా క్లీన్ చేసుకున్నాను ఇలా క్లీన్ చేసుకుంటేనే మరకలు అనేవి అస్సలకే కనిపించడం లేదు వాష్రూమ్ మొత్తాన్ని కూడా చూపించాను కదండి మీకు ఎక్కడ కూడా ఒక్క మరక కూడా అస్సలకే కనిపించదు ట్యాప్స్ కానీ సింక్ కానీ సో బాక్స్ కానీ వాష్రూమ్ డోర్ కానీ ప్రతి మూల కూడా తలతల మెరిసిపోతుందండి ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్